నిర్మల్ జిల్లాలో దారుణం జరిగింది. నడి రోడ్డుపై ప్రియురాల్ని నరికి చంపాడు ప్రియుడు. ఖానాపూర్ శివాజీ నగర్లో ఈ ఘటన జరిగింది. నిర్మల్ జిల్లాలో జరిగిన దారుణ ఘటనకు సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
గాయత్రి, ఏదైతే నిర్మల్ జిల్లా ఖానాపూర్ లో నడి రోడ్డుపై ఒక మహిళను గొడ్డలతో నరికి దారుణ హత్య చేయడం అయితే కలకలం రేపుతుంది. ఏదైతే ఖానాపూర్ లోని అంబేద్కర్ నగర్ కు చెందినటువంటి అలేఖ్య, శెట్టిపల్లి అలేఖ్యతో పాటు శెట్టిపల్లి జయ, రియాన్స్ అనే ముగ్గురు ఏదైతే స్థానికంగా ఖానాపూర్ పట్టణ కేంద్రంలో ఏదైతే వీరు కుట్టు మిషన్ నేర్చుకోవడానికి రోజు వెళ్ళి వస్తూ ఉంటారు. అదే క్రమంలో ఈ రోజు కూడా కుట్టు మిషన్ పనికనేసి వెళ్ళి తిరిగి వాళ్ళు ఇంటికి వస్తున్న తరుణంలో ఏదైతే శివాజీ నగర్ కి చేరుకున్న అనంతరం అయితే గుర్తు తెలియని ఒక వ్యక్తి అయితే ఆమెపై అయితే గొడ్డలితో దాడి చేశారు. ఈ దాడిలో అలేఖ్య అక్కడికక్కడికే మృతి చెందగా ఆ ఘటనను అడ్డుకోవడానికి వచ్చినటువంటి శెట్టిపల్లి జయతో పాటు ఏదైతే 3 సంవత్సరాల రియాన్స్ అనే బాబుకైతే తీవ్రంగా గాయాలయ్యాయి. వీరినైతే స్థానికంగా ఉన్నటువంటి స్థానికులైతే వారిని హుటాహుటున స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి అయితే తరలించారు. వారికి ప్రస్తుతానికైతే వైద్యులు అక్కడ చికిత్స అందిస్తున్నారు. అయితే ఈ ఘటనకు గల కారణాలు అయితే ఇప్పటికైతే పూర్తిగానైతే తెలియరాలు. దాదాపుగా సంఘటన స్థానానికి చేరుకున్నటువంటి పోలీసులు అయితే కేసునైతే నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఒకవేళ అంటే ఈ ఘటనకు సంబంధించి ఏదైనా ప్రేమ వ్యవహారం ఉందా, లేదనుకుంటే ఇటు కుటుంబాలలో ఏమన్నా ఘర్షణలు ఉన్నాయన్న కోణంలో కూడా ప్రస్తుతానికైతే పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ ఘటనకు సంబంధించి పూర్తి స్థాయి వివరాలు మరికొద్ది సేపట్లో మనకు తెలిసే అవకాశాలు అయితే ఉన్నాయి. Gayatri.
Right, thank you Srinivas.